Hello friends, welcome to our YouTube channel. ఏ మంత్రం వేశావే సెవెన్ పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశావే పార్ట్ ఎయిట్. ఏంట్రా మామ, మాకు ఒక్క మాటైనా చెప్పకుండా ఇలా పెళ్లి చేసేసుకున్నావు అంటుంటే అభి ఓవైపు నవ్వుతూనే ఇబ్బందిగా కదిలాడు. వాళ్ళ ప్రశ్న వినగానే అభి సమాధానం కోసం చూస్తున్నారు ఇద్దరు. అంతలోనే మరొక ఫ్రెండ్, ఏరా love మ్యారేజ్ చేసుకున్నావా ఏంటి కొంపతీసి, మమ్మల్ని హెల్ప్ అడగాల్సింది కదరా, మేమే చేసి పెట్టేవాళ్ళం అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు విన్నాక వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు. భార్గవి కోపంగా చూస్తూ, ఏంటమ్మా బావది love మ్యారేజా, అంటే బావ దాన్ని ప్రేమించాడా అంది. నువ్వు కంగారు పడకు, అది ఎవరో తెలుసుకొని దాని అంతు చూశాకనే ఇక్కడి నుంచి వెళ్దాం సరేనా అంది కోపంగా రిషి వంక చూస్తూ. వాళ్ళు కోపంగా రిషిని చూడటం సావిత్రమ్మ చూపు దాటిపోలేదు. చోటు దీక్ష కూడా చూశారు వాళ్ళని. వాళ్ళని చూడు ఎలా చూస్తున్నారు వదిన్ని, ఇదంతా చేసింది అత్తే అని తెలిసినా అయినా అసలు నానమ్మ మళ్ళీ ఎందుకు పిలిచిందో ఏంటో అంది దీక్ష చిరాగ్గా మొహం పెట్టి. తుఫ్కి గాళ్ళు వాళ్ళేం పీక్తారులే, నువ్వేం టెన్షన్ అవ్వకు దీక్ష, పద డ్యాన్స్ చేద్దాం అని దీక్షని లాక్కెళ్ళాడు చోటు. ఒక్కసారిగా అలా లాక్కెళ్ళేసరికి దీక్ష షాక్ అవ్వడం, ఇంట్లో వాళ్ళందరి తలలు ఒక్కసారిగా వాళ్ళ వైపుకు తిరగడం ఒకేసారి జరిగిపోయాయి. ఫస్ట్ టైం అలా ఇంట్లో అందరి ముందు చేసేసరికి దీక్ష బిత్తరపోయి చూస్తోంది చోటుని. చోటుకి అలాంటి ఫార్మాలిటీస్ ఏం లేవు కాబట్టి క్యాజువల్గా లాక్కొని వచ్చేశాడు. దీక్ష అలాగే చూస్తూ, మమ్మీ నాకు డ్యాన్స్ రాదు అని చోటు చెయ్యి వదిలించుకొని నీరజ దగ్గరికి పరిగెత్తింది. చోటు అయోమయంగా చూస్తూ ఎందుకంత భయపడిపోతుంది అనుకున్నాడు మనసులో. అభి ఫ్రెండ్స్ అభి చుట్టూ చేరి, రేయ్ పార్టీ ఖర్చు తప్పుతుందని మమ్మల్ని పెళ్ళికి కూడా పిలవకుండా పల్లె తప్పించుకున్నావురా అని ఒకతను అనగానే, అందుకే కదరా ఇప్పుడు పిలిచాను, మీకు నచ్చినట్టు ఎంజాయ్ చేయండి అన్నాడు అభి. అమ్మా ఏంటమ్మా ఎంజాయా, ఏ మూలన కూర్చొని చేయాలి మామా అని ఒకతను అంటుంటే మరొకతను, ఎంజాయ్ అని చెప్తున్నావురా, నీ కనీసం డ్రింక్ అయినా లేదు, పెళ్ళికి తప్పించుకొని ఇప్పుడు కూడా తప్పించుకుంటూ ఇంకా ఎంజాయ్ అంటే ఎంజాయ్, పోబే అన్నాడు. రే ఇంట్లో నానమ్మ ఉందిరా, అలాంటివి నానమ్మకి నచ్చవు అని బయటికి అన్నాడు అభి. కానీ అసలు భయం రిషి గురించి. ఆ మాట విన్నాక వాళ్ళ ఫ్రెండ్స్ లేచి, నువ్వు ఇక్కడ ఉండు, మేం వెళ్ళి నానమ్మని ఒప్పించుకుంటాం అని సావిత్రమ్మ దగ్గరికి పరుగు పెట్టారు అందరూ. వాళ్ళు సావిత్రమ్మని ఒప్పించడానికి నానా తిప్పలు పడుతూ రెండు మూడు బిస్కెట్స్ వేస్తూ ఉన్నారు. సరళ, భార్గవి వాళ్ళతో మాట్లాడాలని ఉంది రిషికి, కానీ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియక అలాగే నిలబడి వాళ్ళని చూస్తోంది. అభి వచ్చాడు రిషి దగ్గరికి. రాగానే రిషి చూపును గమనించి, వాళ్ళని ఎందుకు చూస్తున్నావు అన్నాడు కోపంగా. రిషి తల తిప్పేసి అడ్డంగా తలూపింది.
నీకు అంతగా చూడాలనిపిస్తే నన్ను చూడు, వాళ్ళని చూడకు, సరేనా అన్నాడు అంతే కోపంగా. రిషి తలెత్తి సరే అన్నట్టు తలూపి నవ్వుతూ చూస్తోంది అభిని. అభి తను ఏమన్నాడో అప్పుడు అర్థమై వెంటనే టాపిక్ మార్చేస్తూ, రిషి ఇప్పుడు పార్టీలో నువ్వు డ్రింక్ చేయకూడదు, గుర్తుంది కదా అన్నాడు. రిషి అలిగినట్టు మొహం పెట్టి, అబ్బా నాకేం అదే ధ్యాస లేదు అభి, నువ్వే చీటికి మాటికి గుర్తు చేస్తున్నావు నాకు అంది. అది నేనెలా నమ్మాలి, నాకు ప్రామిస్ చేయి అన్నాడు చెయ్యి చూపిస్తూ. రిషి అరక్షణం కూడా ఆలోచించకుండా తన చేయి తీసి అభి చేతిలో వేసి, ప్రామిస్ అభి, నేను తాగను, అమ్మమ్మ మీద కూడా ప్రామిస్, నేను తాగను అంది నిక్కచ్చిగా. గుడ్ గర్ల్ అన్నాడు నవ్వుతూ. మొత్తానికి సావిత్రమ్మని ఒప్పించి మళ్ళీ అభిని చేరారు తన ఫ్రెండ్స్. ఈ గ్యాప్లో రిషి అభిని ఇద్దరిని లాక్కొని వచ్చారు అందరూ డ్యాన్స్ చేయించడానికి. వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తుంటే కోపంగా చూడడం సరళ భార్గవిల వంతైంది. రిషి కాసేపు చేసినట్టు చేసి అనుకోకుండా భార్గవి పక్కకి వచ్చి నిలబడింది. రిషి నిలబడగానే కోపంగా పక్కకి తప్పుకోబోయింది భార్గవి. భార్గవిని తన పక్కన చూడగానే రిషి మెరుస్తున్న కళ్ళతో చూస్తూ ఆప్యాయంగా నవ్వింది. కానీ ఆ నవ్వు ఎంత మాత్రం నచ్చలేదు వాళ్ళిద్దరికీ. ఎప్పటి నుంచో సమయం కోసం చూస్తున్న రిషికి అదే కరెక్ట్ టైం అనిపించి, మీరు జ్యూస్ తాగారా అంది నవ్వుతూ పలకరిస్తూ. ఇక్కడికి పిలవడమే ఎక్కువ అన్నట్టు చూస్తున్నారు, ఇంకా మాకు జ్యూస్లు కూడా ఇస్తారా అంది సరళ రిషిని చూస్తూ. అయ్యో సారీ, నేను మీకు ఇప్పుడే జ్యూస్ తెస్తాను అని పరుగు పెట్టింది రిషి. అభి డ్యాన్స్ చేస్తూ చేస్తూ పక్కకి చూసేసరికి రిషి లేదు తన పక్కన. ఎక్కడికి వెళ్ళిందని చుట్టూ చూస్తుంటే తన ఫ్రెండ్స్ అడ్డుపడి వదలకుండా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా అభి వాళ్ళందరి మధ్యలోనే ఉండిపోయాడు. రిషి వెళ్ళగానే భార్గవి సరళని చూస్తూ, అమ్మ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో చూసిన తర్వాత కూడా నీకు ఇంకా జ్యూస్ తాగాలనిపిస్తుందా అంది కోపంగా. నువ్వాగు, ఒక నిమిషం నాకు అడ్డుగా ఉండు అంది. ఎందుకమ్మా అంటుంటే నువ్వు ఇటురా అని భార్గవిని అడ్డుగా నిలబెట్టింది. పక్కనున్న జ్యూస్ గ్లాస్ తీసుకొని ఎవరు చూడట్లేదు అని చూసుకొని డ్రింక్ కలపనే కలిపింది అందులో. వాళ్ళనే గమనిస్తున్న సావిత్రమ్మకి కాస్త అనుమానం కలిగింది ఏం చేస్తున్నారు అని. చూపు తిప్పకుండా అటే చూడసాగింది. రిషి పరుగున వచ్చి చెరో గ్లాస్ అందించింది ఇద్దరికి. సరళ కూడా ఏమీ తెలియనట్టు వెనుక నుంచి ఆ గ్లాస్ తీసి తాగమని ఇచ్చింది. వాళ్ళనే చూస్తున్న సావిత్రమ్మ లేచి దగ్గరికి వచ్చేలోపే ఎంతో ప్రేమగా సరళ తన కోసం ఇన్నాళ్ళకి మళ్ళీ ఇచ్చింది అనుకొని క్షణం కూడా ఆలోచించకుండా తాగేసింది రిషి. సావిత్రమ్మ వడివడిగా వచ్చేసరికి అప్పటికే తాగేసింది రిషి. ఇంకా వాళ్ళ ముందు అనటం ఎందుకు అనుకుని సరళ భార్గవి మీరు తినడానికి వెళ్ళండి అంది.
వెళ్తాంలే అమ్మా, వచ్చాక తినకుండా ఏమీ వెళ్ళిపోములే అంది విసురుగా. సరే రిషి నువ్వు నాతో రా అని చెయ్యి పట్టుకొని రిషిని అక్కడి నుంచి తీసుకొని వచ్చేసింది. చూడు అమ్మ, కనీసం మన మీద నమ్మకం కూడా లేదు మీ అమ్మకి, మనం ఏదైనా అంటామేమో అని తీసుకువెళ్ళిపోతుంది అంది భార్గవి వెళ్తున్న రిషి సావిత్రమ్మలని చూస్తూ. హా, వెళ్ళని వెళ్ళని, ఈరోజు దాని పరువుతో పాటు అమ్మ పరువు కూడా పోతుంది. మనల్ని అవమానించినందుకు తగిన శాస్తి జరుగుతుంది, చూస్తుండు అంది కోపంగా. రిషి వెళ్ళాక కాసేపటికి కొద్ది కొద్దిగా మత్తుగా అనిపిస్తోంది తనకి. నేను తాగలేదు కదా, ఇలా ఎందుకు అవుతోంది అని తనని తానే డైవర్ట్ చేసుకుంటూ ఉంది రిషి. తర్వాత రెండు నిమిషాలకి రిషికి అర్థమైంది ఖచ్చితంగా డ్రింక్ తాగేశాను అని. నేను దూరంగానే ఉండాలనుకున్నాను, కానీ ఎలా, ఎప్పుడు తాగేశాను అని తల పట్టుకొని సావిత్రమ్మ చూడకుండా పక్కకి వచ్చేసింది. కాసేపటికి పార్టీ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అభి అప్పుడు రిషి కోసం చూడసాగాడు. ఎంతకీ రిషి కనిపించకపోయేసరికి చుట్టూ చూస్తూ సావిత్రమ్మ దగ్గరికి వచ్చాడు. నానమ్మ, రిషి ఎక్కడా అన్నాడు కళ్ళతోనే వెతుకుతూ. సావిత్రమ్మ అప్పుడు చూసుకొని, ఇప్పటిదాకా ఇక్కడే ఉంది నాన్న, ఇప్పుడే ఎక్కడికో వెళ్ళి ఉంటుంది అంది ఓవైపు రిషి కోసం చూస్తూ మరోవైపు సరళ వాళ్ళని గమనిస్తూనే. అవునా అంటూ అభి బయటకు వచ్చి చుట్టూ అంతా చూస్తున్నాడు. రిషి టెన్షన్గా ఒక మూలన వచ్చి కూర్చొని, అభి వద్దన్నా నేను తాగేశాను, ఇప్పుడు నానమ్మకి తెలిస్తే వద్దు దేవుడా, ఎవరికి తెలియకముందే పోయి సైలెంట్గా పడుకోవడం మంచిది అని లేవబోయింది. అప్పుడే రిషిని చూసిన భార్గవి సరళని పిలిచింది. అమ్మ అటు చూడు అంది. సరళ చూసి ఇప్పుడుంటుంది చూడు అని రిషి దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకుంది. ఇంకా ఉంది. Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.